తప్ప ఆల్టర్నేట్ చూపించలేదు. అదొకటి దౌర్భాగ్యం. నిన్ననే లిక్కర్ మొత్తం కూడా అక్కడ మాఫియా చేరుకొని మొత్తం కూడా మేడారంలో మందు అమ్మడానికి అసలు టెండర్లు పిలిచారు. కానీ అక్కడ ప్రజలకి కనీసం ఒక్కొక్కరికి ఒక 5 క్లాత్ బ్యాగులు ఇస్తే ప్రజలు కనీసం దానికి ఒక నార్మల్ ప్రైస్ అన్న ఎట్లయినా ఇప్పుడు ఆర్టీసీ బస్సులో టికెట్ పెట్టినట్టుగా, ఎందుకంటే ఈరోజు మేడారం అనేది పూర్తిగా పొల్యూటెడ్ అయిపోతుంది. మొన్న కూడా మనం జంపన్న వాగులో వరదలు వస్తే మొత్తం సమ్మక్క సారలమ్మ గద్దెలు మునిగిపోయినాయి. కాబట్టి మీ ద్వారా మేము ఏం అప్పీల్ చేస్తున్నామంటే, ప్రభుత్వం దాదాపుగా కేంద్ర ప్రభుత్వం 3 కోట్ల రూపాయల నిధులు కేటాయించి అంటుంది, కనీసం 10 కోట్ల రూపాయల నిధులు కేటాయించి కనీసం వచ్చిన భక్తులు తలా 2 బ్యాగులు ఇచ్చినా అయిపోయింది. లేదంటే ఈరోజు మందుకు ఏ విధంగా అయితే టెండర్ పెట్టారో అదేవిధంగా అక్కడ వచ్చిన ప్లాస్టిక్ మొత్తాన్ని రీసైక్లింగ్ వెంటనే చేయాలి. మనందరం కూడా నేను చెప్పేది ఏంటంటే, మేడారం ఒక అందమైన ప్రకృతి వనం, వాళ్ళు వనదేవతలు, ప్రజల కోసం జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళు నమ్ముకున్న ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన వీరవనితలు, ధీరవనితలు, సమసమాజ స్థాపనని కలగనటువంటి సమ్మక్క సారలమ్మ యొక్క ఆలోచన విధానానికి ప్రభుత్వం విరుద్ధంగా వెళ్ళొద్దని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కొత్త ప్రభుత్వం అయినప్పుడు కూడా కొత్తగా మంత్రులు ఉన్నారు కాబట్టి ఈ మేడారం జాతర అనేది ఆసియా ఖండంలో అతిపెద్ద జాతర కాబట్టి పెద్దలు గౌరవనీయులు హరి ఇప్పనపల్లి గారు చెప్పినట్టుగా ఈ క్లాత్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో ఈ క్లాత్ బ్యాగ్స్ని ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా మీరు వచ్చిన తీసుకొని వెళ్ళాలి. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మేడారానికి వెళ్తే మీరు వెళ్ళినా కూడా తప్పకుండా మీరు క్లాత్ బ్యాగుల్ని, వాటర్ బాటిల్స్ కూడా దయచేసి తీసుకెళ్ళకండి. ఎందుకంటే అక్కడ తెలియని అమాయక జంతువులు, అమాయక జీవులన్నీ కూడా తిని అవి చనిపోయే ప్రమాదం ఉంది. ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవి కూడా బ్రతికే హక్కు ఉంది కాబట్టి వాటిని చంపే రైట్స్ మనకు లేవు. కాబట్టి అందరికీ రెండు చేతులు జోడించి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, save Medaram, clean Medaram, green Medaram, say no to plastic, save future, save nature అన్న ఫీలింగ్ తోటి మన ప్రపంచ పర్యావరణ సంస్థ ఈ జాతర నిర్వహించుకోవాలని ప్రజలకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
వెళ్తున్నాము, పంచభూతాలకు దూరంగా వెళ్తున్నాము. గాలి, నీరు, మన భూమి, ఆపస్ తేజస్ అంటారు. ఆ పంచభూతాలకు దూరంగా వెళ్తున్నాం కాబట్టి మనకు రకరకాల సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు రేపు ప్రారంభం కాబోయే సమ్మక్క సారలమ్మ జాతరలో తర్వాత జంపన్న వాగు అనేది అక్కడ ప్రసిద్ధమైన వాగు. అక్కడ స్నానాలు చేస్తూ ఉంటారు. స్నానాలు చేసినప్పుడు రకరకాల కెమికల్స్ దాంట్లో పొల్యూట్ చేస్తున్నారు. ఎందుకంటే సబ్బు వాడుతున్నారు, సర్ఫ్ వాడుతున్నారు, తర్వాత ప్లాస్టిక్ బాటిల్స్ని అక్కడే వదిలేస్తున్నారు. కాబట్టి అక్కడ ఉండే జీవరాశులకు వాటికి హాని చేకూరుతుంది. తర్వాత ఎంతో పవిత్రంగా సమ్మక్క జాతర ఎక్కడ జరుగుతుందో అది ఒక మంచి వనం. ఆ వనం నేచర్కి విరుద్ధంగా మనం వెళ్ళి ఆ నేచర్ను ధ్వంసం చేస్తున్నాం. భావితరాలకు ఏదైతే ఆరోగ్యంగా ఉంచాలో దాన్నే ధ్వంసం చేస్తున్నాం. మనకు అలాంటి అధికారం లేదు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ చెప్పాల్సింది మన భూమిని రక్షించుకుందాం, మన గాలిని రక్షించుకుందాం, మన నీరుని రక్షించుకుందాం అనే ముఖ్య ఉద్దేశంతో వరల్డ్ ఎన్విరాన్మెంటల్ ఆర్గనైజేషన్ ఈరోజు అక్కడ ప్లాస్టిక్ను ఉపయోగించకూడదు అనేది ముఖ్య ఉద్దేశం. దానికి ఆల్టర్నేట్గా కాటన్ బ్యాగ్స్ని ఇస్తున్నాం. ప్లాస్టిక్ బ్యాగులలో ఏదైతే మీరు సమర్చుకుంటారో అదే సమర్పించుకునేది ఈ కాటన్ బ్యాగ్ను ఉపయోగించి సమ్మక్క సారలక్కకు ఏదైతే గోల్డ్ బెల్లం సమర్పించుకుంటారో, టెంకాయ సమర్పించారో, ఈ బ్యాగ్ను ఉపయోగించి సమర్పించుకోగలిగితే మనం వాతావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. భావితరాలకు మనం నివసించే భూమిని, గాలిని, నీరుని పరిశుభ్రంగా ఉంచే ప్రయత్నం చేస్తానికి భాగంగా వరల్డ్ ఎన్వైరన్మెంటల్ ఆర్గనైజేషన్ విన్నవించుకుంటుంది.